జై శ్రీరామ్. డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి గల్లీ, పిఓపి గల్లీ చూసుకోవచ్చు. ఈ ఫ్లాట్ అయితే చాలా చీకటిగా ఉంటుంది. ఇది వచ్చేసరికి టోటల్ హాల్. హాల్లో చూసుకోవచ్చు, పిఓపి అది హాల్. ఇదంతా టోటల్ పిఓపి చూసుకోవచ్చు. టీవీ, అది టీవీ స్టాండ్ వచ్చి. ఇది వచ్చేసరికి ఈడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు ఈడ అందరూ. ఇది వచ్చేసరికి పూజ రూమ్. మరి ఇది వచ్చేసరికి కిచెన్. ఇది వచ్చేసరికి కిచెన్ చిన్నది. ఇది దీనికి బెడ్రూమ్, పిల్లల బెడ్రూమ్ ఇది చూసుకోవచ్చు. చిన్న సైజులో ఉంటుంది బెడ్రూమ్. బెడ్రూమ్లో పిఓపి చూసుకోవచ్చు. దీనికి ఒక కిటికీ ఇచ్చిండు ఇటు పక్క. చిన్నది బెడ్రూమ్, ఇలా ఏం పడది. టోటల్ షెల్ఫ్లు ఇవన్నీ చూసుకోవచ్చు. హాల్ వచ్చేసరికి టోటల్ హాల్, హాల్ పిఓపి. దీనికి గల్లీ ఇక్కడ వస్తుంది బాత్రూమ్. ఇది వచ్చేసరికి బట్టలు ఆరేసుకోవచ్చు. ఇది ఒక బాత్రూమ్. ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్. ఈ ప్లాట్లో మీరు ఎప్పుడైనా కానీ లప్పం వేసేటప్పుడు వర్షాకాలంలో కానీ లప్పం వేయొద్దు. మీరు లప్పం వేస్తే మటుకు సర్వనాశనం అయిపోతుంది. ట్రిపుల్ కోట్ వేయాల్సి వస్తుంది. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో చిమ్మ చీకటి ఉంది, లైటింగ్ అనే లేదు. సెల్ఫ్లు అనేవి మొత్తం లప్పం వచ్చి ఖరాబ్ అయిపోయింది. వర్షం వచ్చినప్పుడు లప్పం పెట్టియొద్దు మీరు ఎక్కడైనా సరే. చూసుకోవచ్చు సీలింగ్ దీనికి ఎట్లా ఉంది. ఈ సీలింగ్ బాగాలేదు, చూసుకోవచ్చు. ఇదంతా టోటల్ బెడ్రూమ్. దీని బాత్రూమ్ ఇటు సైడ్ వస్తుంది. దీనికి ఒక కిటికీ ఇచ్చిండు, వెంటిలేషన్ లైట్గా వస్తుంది. ఇది దీని బాత్రూమ్ పై వరకు ఉంటుంది. ఇదైతే బెడ్రూమ్, ఇది టోటల్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. గాలి లేదు, ఏం లేదు దీంట్లో, చిమ్మ చీకటి ఉంటుంది. మళ్ళీ హాల్ ఇది. మీరు ఖచ్చితంగా లప్పం వేసినప్పుడు వర్షాకాలం అంతా లప్పం వేయొద్దు. Total plot, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. జై శ్రీరామ్. అది మెయిన్ డోర్ అది.